హాయ్, మా ఇంట్లో ఉన్నది 4 మెంబర్స్ అయినా ఒక్కొక్కరికి ఒక్కొక్క వెరైటీ కావాలి. నాకు మష్రూమ్ కర్రీ కావాలి. సో మా మామయ్య ఫ్రెష్గా మష్రూమ్స్ తెచ్చారు ఫామ్కి వెళ్ళి, అవి ఇప్పుడు మా అత్తయ్య చేస్తున్నారు నా కోసం. అండ్ మా ఆయనకి ఎండు చేపల పులుసు కావాలి, నాకు ఇష్టమే చాలా ఎండు చేపల పులుసు. అండ్ మా మామయ్యకి నారింజకాయ పులిహోర కావాలి, ఇవేమి తినరంట ఆయన. సో ఆయన కోసం నారింజకాయ పులిహోర చేస్తున్నారు. పాపం ఇవన్నీ చేసి మా అత్తయ్య ఆవిడ కోసం మాత్రం ఏం చేసుకోవట్లేదు. ఇక్కడ ఒక కోడి ఉంది, దాని స్టోరీ ఏంటో మీకు చెప్తా ఆగండి.
ఈ కోడి ఉంది కదా, ఈ కోడిని నేను మా మామయ్య వేసేద్దాం అని చెప్పి మా ఆయన మా అత్తయ్య మాత్రం లేదు పందాలకి పెంచుదాం అని చెప్పి అనుకుంటున్నారు. దీన్ని వేస్తావా పందాలకి పంపిస్తావా తర్వాత వీడియోలో చూద్దాం. అండ్
నాకు ఇప్పుడు 3 రెసిపీస్ చెప్పాను కదా, ఆ రెసిపీస్ యొక్క ఫుల్ వీడియోస్ కావాలి అంటే నెక్స్ట్ ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను నేను, తప్పకుండా చూడండి.